హాయ్ అండి, hello, welcome to Surabhi Madhura channel. ఇవాళ కట్టె పొంగల్ ఎలా తయారు చేసుకుందామో తెలుసుకుందామండి. రోజు ఇడ్లీ, దోశ, ఉప్మా తిని తిని బోరు కొడుతుంది కదా మనకి. అలాంటిది ఇది వేడివేడిగా ఈ కట్టె పొంగల్ చాలా రుచిగా టేస్ట్గా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా ఎలా ఉంటుందో. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బియ్యము, అరకప్పు పెసరపప్పు కడిగి నీట్గా రెండుసార్లు కడిగి పెట్టుకొని ఒకటిన్నర కప్పుకి ఐదు కప్పులు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. అరగంట సేపు నానబెట్టుకొని తాలింపుకి కుక్కర్ పెట్టుకొని అందులో నూనె అయినా నెయ్యి అయినా రెండు, అది కొంచెం ఇది కొంచెం ఏదైనా మన ఇష్టం, పూర్తిగా అదైనా నెయ్యి అయినా నూనె అయినా వేసుకొని తాలింపులో చిన్న దాల్చిన చెక్క, రెండే రెండు లవంగాలు, రెండు కరివేపాకులు, నాలుగు మిరియాలు దంచి తాలింపులో వేసేసుకొని ఒక ఎండుమిరపకాయ వేసుకొని ఈ బియ్యము వాటరు తాలింపులో వేసేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి అండి. సరిపోతుందంటే ఓకే, చాలకపోతే ఇంకొంచెం వేసుకొని మూత పెట్టుకొని కుక్కర్కి మూత పెట్టేసుకోండి. మూడు విజిల్స్ రానివ్వండి, మూడు కానీ రెండు కానీ వస్తే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. పది నిమిషాల్లో అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు దీనికి. ఇంక విజిల్ అంతా అయిపోయిన తర్వాత మూత తీసేసి ప్లేట్లో పెట్టుకొని పిల్లలకి పెద్దలకి అందరూ ఈ చలికాలంలో వర్షాలకి జలుబులు చేసినప్పుడు, ఇప్పుడు కార్తీక మాసం కదా, జలుబులు చేస్తే తలస్నానాలు చేసి ఈ జలుబులకి దగ్గులకి ఇది మంచి మెడిసిన్ లాగా ఉపయోగపడుతుందండి మనకి. ఎవరైనా ఇష్టంగా తింటారు.